తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు మోన్ తల్లి?
7, 8 వచ్చాయి.
చూడు. ఏంటిది పెసరట్టు? ఏంటిది పెసరట్టు? ఉప్మా పెసరట్టు, పల్లీల చట్నీ, పల్లీల చట్నీ. ఎలా ఉంది పెసరట్టు ఉప్మా?
చాలా బాగుంది. సూపర్.
నిజం చెప్పు.
నిజం.
ఈరోజు మా డాడీ చౌలీలు పెట్టారు.
తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు మోన్ తల్లి?
7, 8 వచ్చాయి.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లకి ఇప్పుడు 7, 8 ఇయర్స్ వస్తాయి. చెవిలీలు కుట్టించాము ఎన్నోసార్లు. అయితే అవి ఏమైనా అంటే సీమ్ పట్టడం గట్టా, పిల్ల ఇన్ఫెక్షన్ గట్ట అయ్యి మళ్ళీ పూడిపోవడం. అయితే ఈ చెవిలీలు కుట్టించాము మళ్ళీని. అయితే పిల్లకి
నేను పెట్టాను.
నేను పెట్టాను చూడండి. అయితే ఇప్పుడు ఈ పిల్లకి 8 ఇయర్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పటివరకు పిల్లకి బంగారం చెవిలీలు కొనలేకపోయాము. ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాం, డబ్బులు దాస్తున్నాం, ఏదో ఖర్చు వస్తుంది. కానీ పిల్లకి బంగారం చెవిలీలు కొనలేకపోతున్నాం. అయితే ఇంకా పిల్లకి నాకు చెవిలీలు కావాలి చెవిలీలు కావాలని ఎడుతుందని లలితా జ్యువెలర్స్లో ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ వెండి చెవిలీలు, ఇవి వెండి చెవిలీలు చూడండి. వెండి చెవిలీలు 470 రూపాయలు, 70 60.
470 60 సరిగ్గా గుర్తులేదు ఫ్రెండ్స్. మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చాము. చూడండి బాగున్నాయా? ఫస్ట్ టైం వెండి చెవిలీలు పెట్టాం పిల్లకి. బంగారం చెవిలీలు పెడదామని అనుకున్నాం, కానీ మనం అనుకునేది ఒకటి జరిగేది ఒకటి ఫ్రెండ్స్. తల్లి నీకు చెవిలీలు బాగున్నాయమ్మా, నచ్చినాయా? బంగారం చెవిలీలు కావాలా, ఇవే బాగున్నాయా?
ఇవే బాగుంది.
మా పిల్లకి ఇవే నచ్చినాయి అంట ఫ్రెండ్స్. నాకు సంతోషంగా ఉంది. కాకపోతే బంగారం చెవిలీలు పెట్టలేదన్న బాధ ఒకటే. ఇవాళ కాకుండా రేపని ఎలా అయినా మా పిల్లకి బంగారం చెవిలీలు కొంటాను ఫ్రెండ్స్. కొన్న తర్వాత మళ్ళీ వీడియోలో పెడతాను మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
మాకు వంట సెలవులు స్టార్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు స్టార్ట్ అయినాయా? స్టార్ట్ అవుతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీది ఏ ఊరో గట్టో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.
ఫ్రెండ్స్ ఇది మా ఇంటి వెనకాల తోట ఫ్రెండ్స్. ఇది ప్రస్తుతానికి మా ఇంటి వెనకాల టైం ఇప్పుడు ఎంత అవుతుంది, 6 అవుతుంది. మా ఇంటి వెనకాల తోట ఇది చూడండి ఎలా ఉంది అసలు. అదే నైట్ పూట అయితే ఫ్రెండ్స్ ఇంకా చీకటిగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది.